అందరికీ నమస్కారం అండి. ముసలితనం అనేది వయసులో కానీ కట్టుకున్నటువంటి చీరలో కాదని అంటూ పెళ్లిలో తన భార్యపై జరిగిన అవమానాన్ని ఖండించాడు రామ్ చరణ్. ఉపాసన కొణిదెల ఎప్పుడూ కూడా ఏ పెళ్లికి వెళ్ళినా, ఏ శుభ కార్యక్రమాలకు వెళ్ళినా, ఈవెంట్లకు వెళ్ళినా, ఎటువంటి ఫంక్షన్లకు వెళ్ళినా కానీ సాంప్రదాయ వస్త్రాలను, చీరలను ధరించే వెళ్తారు. ఇంత పెద్ద కుటుంబంలోంచి వచ్చి మెగా ఫ్యామిలీలోకి వచ్చిన ఆ అమ్మాయి ఎంతో సాంప్రదాయకంగా అణిగి మణిగిగా ఉంటుంది, గర్వమే లేదు. ఈ నేపథ్యంలో వివరాలలోకి వెళితే అంబానీ ఇంట పెళ్ళైన సంగతి అందరికీ తెలిసిందే. ఈ పెళ్ళికి బాలీవుడ్, టాలీవుడ్, హాలీవుడ్, కోలీవుడ్ అని తేడా లేకుండా సెలబ్రిటీలందరూ విచ్చేశారు. ఎవరి స్టేటస్కు ఎవరికి తగ్గట్టు వాళ్ళు తయారై వచ్చారు. పెళ్లి కన్నా ఎక్కువ దృష్టి వచ్చిన సెలబ్రిటీలపైనే చా ఎవరు ఎలా అలంకరించుకున్నారు, వచ్చారు, ఎటువంటి బట్టలు వేసుకున్నారు, ఎటువంటి నగలు ధరించారు అని ఎదురు చూస్తుంటారు చాలామంది అభిమానులు. రీసెంట్గా ఆ పెళ్లి వేడుక సోషల్ మీడియా అంతటా నిండిపోయింది. అందరూ కపుల్స్ ఎంట్రీ ఇచ్చారు. టాలీవుడ్ నుంచి రామ్ చరణ్, ఉపాసనలు కూడా హాజరయ్యారు. గతంలో ఉపాసన మీద చాలా కాంట్రవర్సీలు వచ్చాయి, కానీ అవన్నీ పక్కన పెట్టి ముందుకు సాగిపోయింది. రీసెంట్గా తమన్నా వెకిలి నవ్వే రీసెంట్గా వైరల్ అయ్యింది. ఉపాసన ఎప్పటికప్పుడు ట్రోలింగ్కు గురవుతున్నారు. అంబానీ పెళ్లిలో ఉపాసన సింపుల్గా సాంప్రదాయకంగా ఒక చైన్ లాకెట్తో సింపుల్గా విచ్చేశారు. ఆ లుక్స్ మాత్రం అంబానీ పెళ్లిలో సరిపోలేదంటూ కాజల్, తమన్నా సైతము వెకిలి నవ్వులు నవ్వడం ఉపాసన కొణిదెలకు ఎన్ కొణిదెల ఎవరో తెలియదని తెలియని అమ్మాయిలా చూడమన్నది అందరినీ బాధ పెట్టినటువంటి విషయం. ముఖ్యంగా రామ్ చరణ్ అభిమానులకు ఈ విషయం బాధ పెట్టింది.